మళ్ళీ ఆఫ్ అయిపోయింది. ఆపు ఆపు చెప్తా.
సరే సరే
ఆగండి, ఆగండి, చదువుతున్నాను కదా.
ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకున్నాను.
ఆగండి, ఆగండి, నేను చదువుతుంది కదా, ఆగండి.
పర్మిషన్
నేను హిందువుని, నాకు ఈ భారతదేశం, నాకు హిందూ సోదరుల సోదరు మత ప్రచారం చేస్తే నేను వెళ్తాను.
మరి
అలా కాదు, అలా కాదు, నేను మత ప్రచారం ఏం చేయట్లేదు కదా.
అందరికీ కూడా హక్కు.
అది కాదు, నేనేం మత ప్రచారం చేయట్లేదు కదా. వీడియో నేను మత ప్రచారం చేయట్లేదు కదా. నేను నేను మత ప్రచారం చేయట్లేదు. చేసుకుని అదుకున్నాను, చేసుకున్నామని అది మీరు చెప్పారు కదా.
చొప్పున
నేను చదువుతున్నప్పుడు మీరు డిస్టర్బ్ చేయకండి.
మీరు చదవటానికి మీకు అథారిటీ ఉండాలి, మీకు అథారిటీ ఉండాలి. మీరు ఎవరైనా
నేను విశ్వ హిందూ పరిషత్లో నేను ఉన్నాను. అలా కాదు, అలా కాదు, చెప్పాను.
మాది ఆర్కేపీ
నేను రాష్ట్ర నేను రాష్ట్ర
రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్.
కరెక్టే, నేను అదే
ఆయన వెళ్ళిపోతాడు. ఆగండి, చెప్పండి.
భయం నీకు పర్మిషన్ నీకు పర్మిషన్ ఉన్నప్పుడు మీకు భయం ఎందుకు? నీకు పర్మిషన్ ఇచ్చుకుంటే మేము అడుగుతాము. నీకు పర్మిషన్ అలా కాదు, మీరు ఎవరు ఇచ్చారో తెలియదు కదా నీకు. నీకు అంత భయం ఎందుకు? నీకు నువ్వు పర్మిషన్ ఉన్నప్పుడు నీకు అంత భయం ఎందుకు?
మా
అరే, నీకు భయం ఉన్నప్పుడు
మీరు అడుగుతున్నారు కదా, నేను చెప్తున్నా కదా.
నాది భారతదేశం,
నేను భారతీయుడనే, మేము మీ
మీ భారతీయులు కాదు. మీ భారత మాతకి చేయండి అని అంటారు మీరు. మీరు అంటారా భారత మాతకి చేయండి అని అంటారా?
భారత మాతకి చేయమంటాం, భారత మాతకి చేయమంటామండి.
భయం ఎందుకు?
ఎందుకన్నా మేము భారతదేశాన్ని ప్రేమిస్తున్న వాళ్ళు కాబట్టి.
నేను చెప్ప- నేను
మాకు శ్రీహరిపేటలో సంప్రదాయం ఉందండి. మా మంచి కోరు వచ్చి ఎవరైనా మంచి చెప్తే కనుక మేము బొట్టు పెట్టి పంపిస్తామండి. బొట్టు పెట్టుకుని వెళ్ళండి అందరూ.
దేనికి పెడతారు? దేనికి పెడతారు? దేనికి పెడతారు మీరు?
సంప్రదాయం ఉంది కదా.
మేము మీ మంచి కోరు వచ్చాం కాబట్టి
మత ప్రచారం చేసుకోమని ఇచ్చారా? మత ప్రచారం చేయమని ఇచ్చారా పర్మిషన్ మీకు?
ఇప్పుడు చెప్పాలి, మైక్లో మీరే చెప్తారు.
అన్ని మతం
మీరు చెప్తారు ఇందాకలే మీకు ఇలా ఎప్పటి రాలేదు ఇక్కడ.
మీరు ఇక్కడ దేనికి వచ్చారని నేను అడగట్లేదు.
మీరు చేసుకుంటే మీ- మీ ఏరియాలో మీరు చేసుకోండి.
మీరు చెప్తే మీ
మా
ఆ, నా కొడుకు చేశాడు అంతా. ఉమ్, ఆడే ఆడిని పట్టుకొని కొట్టాలి అసలు.
అడిగిన దానికి సమాధానం చెప్పరండి మీరు. అడిగిన దానికి సమాధానం చెప్పరండి మీరు. అడిగింది ఏదో చెప్తారా మీరు? ఏదో చెప్తారు సమాధానం. ఏంటి అవి అడుగుతున్న దానికి సమాధానాలు చెప్పడం మానేసి మీరు అని మీరు చెప్పింది వినేసి మీకు మీకు మామూలుగా మేము చర్చకు వచ్చాం.
ఇప్పుడు మిమ్మల్ని మారిపోమని ఎవరు చెప్పలేదు కదండి.
చెప్తున్నాను కదా, మా మా సంప్రదాయం ప్రకారం
అది
ఏంటి మా సంప్రదాయం ప్రకారం మా ధర్మం ప్రకారం వెళ్ళండి.
మేము పెట్టుకుంటాం, మేము ఎందుకు పెట్టుకుంటాం?
వచ్చి లాగో నువ్వు, నువ్వు లాగో, నువ్వు లాగో.
ఇప్పుడు మిమ్మల్ని మారిపోమని చెప్పామా?
మీరు పోయినప్పుడు మీరు మా ఇంటికి వచ్చారు, మా ఇంటికి వచ్చారమ్మా మీరు.
మీ ఇంటికి వచ్చి అన్నం తిన్నామా? మీ ఇంటికి వచ్చి అన్నం తిన్నామా? మీ ఇంటికి వచ్చారన్నారు, మీ ఇంటికి వచ్చామా మేము? ఆ, మీ ఇంటికి ఎక్కడికి వచ్చాం? మీ ఇంటికి వచ్చి పడుకున్నామా? మీ ఇంటికి వచ్చి పడుకున్నామా? ఆ, అది మీరు తీసుకున్నారు, అది మీరు తీసుకున్నారు.
మా ఇంట్లో పాంపులు ఏంటి నీకు?
ఇష్టం లేకపోతే మానే, ఇష్టం లేకపోతే మానే తీసుకోవడం. ఇష్టం లేకపోతే మానే.
మా సంప్రదాయం
నీకు ఇష్టం లేకపోతే మానే, నీకు ఇష్టం లేకపోతే తీసుకోవడం మానే.
బొట్లు తెస్తాం, మొగుడు చత్తేనే బొట్లు తెస్తాం, ఎదవాస లేస్తేనే ముసుగులు కప్పుకుంటాం. మేము మేము అలా మాకు సంప్రదాయాలు ఉన్నాయి, మాకు సంప్రదాయాలు ఉన్నాయి, పాటించమని మీకు.
మీకు ఇష్టం లేకపోతే తీసుకోకండి, మీకు ఇష్టం లేకపోతే తీసుకోకండి, మీకు ఇష్టం లేకపోతే తీసుకోవద్దు. మేము.